Hello friends, welcome back to our channel. China ఇటీవల రెండు ఆరవ జనరేషన్ స్టెల్త్ ఫైటర్ జెట్లను పరీక్షించడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా వార్తల్లో నిలిచింది. ఈ పరిణామం పొరుగు దేశమైన భారత్కు ఆందోళనకరంగా మారింది. ప్రస్తుతం భారత్ వద్ద కనీసం ఐదవ జనరేషన్ ఫైటర్ జెట్లు కూడా లేదు. ఫ్రాన్స్ నుంచి మనం కొనుగోలు చేసిన రాఫెల్ ఫైటర్ జెట్లు 4.5వ జనరేషన్కు చెందినవి. చైనా వద్ద నుంచి పాకిస్తాన్ ఐదవ జనరేషన్ ఫైటర్ జెట్లను కొనుగోలు చేయబోతోందని వార్తలు ఇటీవల వెలువడ్డాయి. ఈ పరిణామాల నేపథ్యంలో భారత్ అప్రమత్తం కావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక ఇప్పుడు ఓ వార్త చైనా, పాకిస్తాన్లను టెన్షన్ పెడుతోంది. బల్గేరియన్ మీడియా నివేదిక ప్రకారం జర్మనీ, ఫ్రాన్స్, స్పెయిన్ ఆరవ జనరేషన్ యుద్ధ విమానం అభివృద్ధి చేసే లక్ష్యంతో ఫ్యూచర్ కాంబాట్ ఎయిర్ సిస్టమ్ కార్యక్రమంలో చేరాలని భారతదేశాన్ని ఆహ్వానించాయి. ఇదే విధంగా యూకే, జపాన్, ఇటలీ తమ గ్లోబల్ కాంబాట్ ఎయిర్ ప్రోగ్రామ్ జీసీఏపీలో చేరాలని భారత్కు ఆఫర్ ఇచ్చాయి. ఈ రెండు ప్రాజెక్టులు ఎయిర్ డిఫెన్స్లో భారత్ను చైనాకు ధీటుగా మారుస్తాయని, ఆ దేశాలతో భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేస్తాయని రక్షణ రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. స్వదేశీ అడ్వాన్స్డ్ మీడియం కాంబాక్ట్ ఎయిర్క్రాఫ్ట్ ఏఎంసీఏతో బిజీగా ఉంది. అధునాతన ఏవియానిక్స్, సూపర్సోనిక్ క్షిపణి సామర్థ్యాలతో ఐదవ తరం స్టెల్త్ ఎయిర్క్రాఫ్ట్ నిర్మించే పనిని పెట్టుకుంది. ఈ ప్రాజెక్టు ద్వారా రక్షణ రంగంలో భారత స్వావలంబనను బలోపేతం చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఎఫ్సిఏఎస్ లేదా జీసీఏపీ ప్రోగ్రాంలలో చేరడం ద్వారా భారతదేశం అధునాతన సాంకేతికతను యాక్సెస్ చేయగలదు. డిఫెన్స్ రంగంలో భారత్ను గ్లోబల్ ప్లేయర్గా మార్చగలవు. అయితే ఈ రెండు విదేశీ ఆఫర్లను భారత్ తిరస్కరించే అవకాశం ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ఏఎంసీఏ అనేది భారతదేశం యొక్క అత్యంత ప్రతిష్టాత్మకమైన రక్షణ ప్రాజెక్ట్. దీనిని డిఆర్డీఓ మరియు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. సుఖోయ్ 57 మరియు F-35 వంటి ఐదవ తరం జెట్లను అధిగమించడం దీని లక్ష్యం. రక్షణల మధ్య గ్యాప్ను తగ్గిస్తుంది. ఇది స్టెల్త్ టెక్నాలజీ, అధునాతన సెన్సార్లు, AI enabled decision making, laser ఆయుధాల వాడకం వంటి టెక్నాలజీని కలిగి ఉంటుంది. భారత్ 2035 నాటికి మొదటి ఏఎంసీఏ నమూనాను పూర్తి చేయాలని మరియు 2040 నాటికి ఆరవ తరం సామర్థ్యాలను ఇంటిగ్రేట్ చేయాలని యోచిస్తోంది. అయితే చైనా ఇప్పటికే ఆరవ జనరేషన్ జెట్లను పరీక్షిస్తోంది. ఈ నేపథ్యంలో టైం ఫ్రేమ్ అనేది భారత్ అవసరాలకు విరుద్ధంగా ఉంది. ఇలాంటి వేగవంతమైన పరిణామాల మధ్య భారత్ తక్షణమే నిర్ణయాత్మక చర్యలు తీసుకోవాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తోంది. సాంకేతికంగా ప్రపంచ దేశాల నుంచి సహకారం తీసుకోవడం ఒకవైపు, దేశీయంగా ఏఎంసీఏ ప్రాజెక్టును వేగవంతం చేయడం మరోవైపు సమాంతరంగా సాగాలి. పూర్తిగా మారిపోతుందనేది నిపుణుల అంచనా. డ్రోన్లు, ఏఐ ఆధారిత వ్యవస్థలు, లేజర్ ఆయుధాలు ప్రాధాన్యత సంతరించుకుంటున్నాయి. ఈ మార్పుల్ని దృష్టిలో ఉంచుకుని భారత్ ఆర్మ్డ్ ఫోర్సెస్ అవసరాలను ముందుగానే గుర్తించి తగిన విధంగా సాంకేతికంగా అప్గ్రేడ్ కావాలి. లేదంటే శత్రు దేశాలతో సాంకేతిక దూరం మరింతగా పెరిగే ప్రమాదం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.